నమస్తే, welcome to iDream media. నేను మీ మాధురి. మనకి ప్రస్తుత కాలంలో చాలా మందికి డిస్క్ బల్జ్ వల్ల నడుం నొప్పి, అలాగే సయాటికా, ఈ రెండు కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. మరి ఈ నడుం నొప్పికి కానీ సయాటికా కానీ ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి? ఒకవేళ ఆ ట్రీట్మెంట్ తీసుకుంటే నిజంగా అవి తగ్గుముఖం పడతాయా? ఒకవేళ తగ్గుముఖం పట్టిన తర్వాత కూడా మనం జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కూడాను మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా? ఇవన్నిటికీ శాశ్వత పరిష్కారం ఏదైనా ఉందా? ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. మనతో పాటు డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ప్రస్తుతం డిస్క్ బల్జ్ అలాగే సయాటికా అనేది ఇప్పుడు చాలా మందిలోని సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లో కానీ, అలాగే చాలామంది బైక్ డ్రైవర్స్లో కానీ, ఇలా రైడింగ్ చేసే వాళ్ళలో కానీ, కార్ డ్రైవర్స్, బైక్ రైడర్స్, ఇలా చాలా మందిలో ఈ సయాటికా అలాగే ఈ డిస్క్ బల్జ్ అనేది ఎక్కువగా చూస్తూ ఉన్నాం. సో ఈ డిస్క్ బల్జ్ ఎలా ఏర్పడుతుంది, అలాగే ఇది సయాటికాగా ఎలా మారుతుంది సార్?
ఈ రోజుల్లో నడుము నొప్పి చాలా సహజసిద్ధమైపోయింది, వయసుతో సంబంధం లేదు. ఈ నడుము నొప్పికి ప్రధాన కారణం బరువు అధికంగా ఉండటం, స్థూలకాయము, భారీకాయం. మన పూసలు డెబ్బై ఐదు కేజీల వరకు మాత్రమే బరువు మోయగలవు.
ఓకే.
సృష్టికర్త అయిన దేవుడు మనం ఆరు అడుగులు ఎత్తుంటే డెబ్బై ఐదు కేజీలు మోయటానికి పూసలు తయారు చేశారు. పూసల మధ్యలో డిస్క్ అనే కుషన్ లాంటిది ఉంటుంది. ఈ బరువు పెరగటానికి ఒక ప్రధాన కారణం ఏంటంటే మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారం ఉండే థైరాయిడ్ అనే గ్రంథి ఉంటుంది. అది సరిగా పనిచేయనప్పుడు తినే అన్నం కొద్దిగానే తింటారు, బరువు పెరిగిపోతారు. కనుక బరువుని నియంత్రించకుండా మనము నడుము నొప్పి తగ్గాలనటం అత్యాశే.
ఓకే.
ఈ నడుము నొప్పికి చిన్న వయసులో కారణం ఏంటంటే పూసల మధ్యలో, ముఖ్యంగా నడుము పూసని లంబార్ వర్టెబ్రా అంటారు. నాలుగవ లంబార్ వర్టెబ్రా, ఐదవ lumbar vertebra L four L five అంటారు. ఆ మధ్య ఉండే కుషను ఎక్కువ మందికి తొలగిపోతుంది, పక్క తొలుగుతుంది. పక్కకు పక్కకు తొలగి నరాల మీద ఒత్తిడి చేయటం ద్వారా నడుముకే పరిమితమైన నొప్పి ఒక పక్క కానీ రెండు పక్కల కానీ పిరుదల మీదుగా తొడ వెనుక భాగాన మోకాలు వెనుక భాగం నుంచి అరికాలు వరకు నొప్పి ఉంటుంది.
ఎందుకని అంటారు?
అందరికీ నడుము నుంచి అరికాలు వరకు ఉండదు. కొంతమందికి తొడ వెనుక భాగం, పిరుదల వెనుక భాగం నుంచి తొడ వెనుక భాగంతో పరిమితం అవుతుంది. కనుక నడుము నొప్పి, సయాటికా రెండు కలిసి ఉంటాయి. ఇక ఈ నొప్పి వచ్చినప్పుడు నరకం అనుభవించవలసి ఉంటుంది. దీనికి ఎక్స్రేలు తీస్తారు. ఎక్స్రే తీసే ప్రయోజనం ఉండదు. ఎక్స్రేల వల్ల మనకు డిస్కు కనపడదు. పెద్ద వయసు వారికి పూసలు అరిగిపోవటం వల్ల, నడుము పూసల్లో కాల్షియము, విటమిన్ డి, మెగ్నీషియం లోపం వల్ల, ఎముక గుల్లబారిపోవటం వల్ల కూడా నడుము నొప్పి వస్తుంది.
ఓకే.
కొన్ని సందర్భాల్లో టీబీ జబ్బు వల్ల కూడా నడుము నొప్పి రావచ్చు. కొన్నిసార్లు ఈ పూసలలో కానీ వెన్నుపాములో కానీ ఏమైనా గడ్డలు, ట్యూమర్లు ఉన్నప్పుడు, క్యాన్సర్ ఉన్నప్పుడు కూడా నడుము నొప్పి రావచ్చు.
ఓకే, మరి ఈ నడుము నొప్పిని డయాగ్నోస్ చేయడం ఎలా సార్?
నడుము నొప్పి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఎంఆర్ఐ పరీక్ష చేయించాలి. ఎంఆర్ఐ పరీక్ష చేస్తే ఎటువంటి రేడియేషన్ ఉండదు. అమ్మో ఎంఆర్ఐయా, అంత ఖర్చా, ఎనిమిది వేలు పదివేలు అంటున్నారంటే, హైదరాబాదు నగరంలో మెడ్ ప్లస్ అనే సంస్థ వాళ్ళ దగ్గర సభ్యత్వం తీసుకుంటే కేవలం పద్దెనిమిది వందల రూపాయలకే ఎంఆర్ఐ చేస్తున్నారు. కనుక కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మనం రాత్రి బయలుదేరి ఉదయాన్నే ఈ మెడ్ ప్లస్ డయాగ్నోస్టిక్ కేంద్రాలు ఉన్నాయి. గచ్చిబౌలిలో ఉంది, తర్వాత తుక్కు హబ్సిగూడలో ఉంది, కూకట్పల్లిలో ఉంది, ఇట్లా ఆరు కేంద్రాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి తక్కువ ధరతో ఎంఆర్ఐ పరీక్ష చేయించుకుంటే ఎంఆర్ఐలో డిస్క్ పక్కకు తొలగిందా, లేదు పూసలు అరిగినయ్యా, ఎముకలు గుల్లబారినయా, టీబీ ఉన్నదా, క్యాన్సర్ ఉన్నదా, రొమ్ము క్యాన్సర్ మహిళల్లోనూ పురుషులలో ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ ఉన్నప్పుడు అది పూసలకు వ్యాప్తి చెందే అవకాశం ఉంది.
ఓకే.
కనుక వ్యాధి నిర్ధారణ అనేది చాలా ముఖ్యం. ఎక్స్రే వల్ల ఎటువంటి ప్రయోజనము లేదు. కనుక ఎంఆర్ఐ పరీక్ష తప్పనిసరిగా చేస్తే మనకు వ్యాధి నిర్ధారణ జరుగుతుంది. వ్యాధి నిర్ధారణ జరిగిన తర్వాత డిస్క్ అనగానే ఆపరేషన్ ఆపరేషన్ అంటారు. దీన్ని ఎముకల డాక్టర్లు మేము చేస్తామంటారు, న్యూరో సర్జరీ డాక్టర్లు కూడా మేము డిస్క్ చేస్తామంటారు. ఆపరేషన్ ఆపరేషన్ అంటే మనం తొందరపడి ఆపరేషన్ చేయించుకోకూడదు. దీనికి విచక్షణారహితముగా నొప్పి ట్యాబ్లెట్లు వాడటం వల్ల మూత్రపిండాలు పాడైపోతాయి, ఖరాబ్ అయిపోతాయి, రక్తంలో క్రియాటినిన్ పెరిగిపోయి డయాలసిస్ చేయించుకోవాల్సిన పరిస్థితికి దారితీస్తుంది. పెయిన్ కిల్లర్స్ సొంత వైద్యం వల్ల కానీ, లేదా మందుల షాప్కి వెళ్ళి నడుము నొప్పి ట్యాబ్లెట్ ఇవ్వండి నేను కొనుక్కు తెచ్చుకుని వాడితే కిడ్నీలు పాడైపోతాయి, మూత్రపిండాలు, పొట్టలో పుండు కూడా ఏర్పడుతుంది, గ్యాస్ ట్రబుల్ కూడా వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
కనుక పెయిన్ కిల్లర్స్ చాలా ప్రమాదకరమైన ట్యాబ్లెట్. ఆపరేషన్ లేకుండా నడుము నొప్పి తగ్గటానికి మనకు కొన్ని చిట్కా పద్ధతులు, కొన్ని గృహ వైద్యాలు, హోమ్ రెమెడీస్ అందుబాటులోకి వచ్చేసినాయి.
ఓకే.
దాంట్లో మహాబీర గింజలు, ఇవి వన తులసి గింజలే, ఇవేం మందులు కాదు, రసాయనాలు కాదు.
ఓకే.
ఇవి ఒక స్పూను రాత్రిపూట ఒక గ్లాసు నీళ్ళల్లో నానబెట్టి ఉదయాన్నే పరగడుపున గింజలు నీళ్లు కలిపి తాగాలి. మూడు నెలల్లో నడుము నొప్పి పరార్. అంతేకాదు, దీని ప్రయోజనం ఏంటంటే బరువు కూడా తగ్గుతారు. నడుము నొప్పితో పాటు మోకాళ్ళ నొప్పులు ఉన్నా కూడా ఈ మహాబీర గింజలు చాలా బాగా పనిచేస్తాయి.
ఓకే.
ఈ మహాబీర గింజలతో పాటు కాల్షియం లోపం వల్ల ఎముక గుల్లబారే అవకాశం ఉంది కనుక ఒక పావు లీటర్ పాలు, చిటికెడు పసుపు, చిటికెడు మిరియాల పొడి, తాటి బెల్లం, కోయంబత్తూరులో లభించే తాటి బెల్లం, కోయంబత్తూరు తాటి బెల్లం మనకు అమెజాన్లో ఆర్డర్ పెడితే వస్తుంది.
తాటి బెల్లం.
ఉదయం ఒక పావు లీటరు, రాత్రి ఒక పావు లీటరు ఆ పాలు తాగితే మనకు సమృద్ధిగా కాల్షియం లభిస్తుంది. విటమిన్ డి రోజు ఒక ఇరవై నిమిషాలు ఎండలో కూర్చోండి, ఆ రోజు కావలసిన విటమిన్ డి మనకు లభిస్తుంది. కాల్షియము, విటమిన్ డి గురించి తెలుసు కానీ మెగ్నీషియము కూడా క్యా ఎముక పటుత్వానికి అవసరమనే విషయం అవగాహన ప్రజల్లో లేదు.
మెగ్నీషియం గురించి.
కనుక మెగ్నీషియము, విటమిన్ డి కలిసి ఉన్న ట్యాబ్లెట్లు మార్కెట్లో లభిస్తాయి. దాని పేరు ఎంజిడి త్రీ, ఫార్మెడ్ అనే కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు. అది రోజుకు ఒకటి వేసుకుంటే నడుము నొప్పి తగ్గటానికి చక్కటి అవకాశం. దీంతోపాటు మనకి చిరుధాన్యాలతో తయారు చేసిన మిల్లీ కుక్కీస్, ఇది కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేసే Indian Institute of Millet Research, జాతీయ చిరుధాన్యాల పరిశోధనా సంస్థ వారు ఈ ఇరవై ఇరవై మూడు సంవత్సరాన్ని అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరముగా మనకి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు ప్రకటించటం వల్ల వాళ్ళు పరిశోధన ద్వారా దీన్ని కనుగొన్నారు.
ఓకే.
దీన్ని హైదరాబాదు వ్యవసాయ విశ్వవిద్యాలయ ప్రాంగణంలో న్యూట్రీ హబ్ అని కేంద్ర ప్రభుత్వ అధీనంలో వీటిని తయారు చేస్తున్నారు. మిల్లీ కుక్కీస్ అంటే బిస్కెట్లే.
ఓకే.
రోజుకు మూడు బిస్కెట్లు తింటే దీంట్లో చిరుధాన్యాల నుంచి తయారు చేసిన కాల్షియం ఉంటుంది, మెగ్నీషియము, ఖనిజ లవణాలు, విటమిన్లు ఉంటాయి.
మెగ్నీషియం అండ్
ఈ కుక్కీస్తో పాటు అదే సంస్థ మిల్లీ న్యూట్రీ బార్ అని చాక్లెట్ రూపాన్ని ఉంటుంది, చిక్కీ రూపాన్ని ఉంటుంది. మనం ఏ విధంగా అయితే పల్లీలు, వేరుశనగ చిక్కీ, మరి జీడిపప్పు చిక్కీ ఉంటుందో ఈ రెండు కూడా చాలా రుచికరంగా ఉంటాయి. ఇది నడుము నొప్పి లేని వాళ్ళు కూడా, పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు అందరూ తినచ్చు. ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇవి వాడటం వల్ల ఎముక పటుత్వం వచ్చి నడుము నొప్పి తగ్గటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. వీటితో పాటు ప్రకృతి ప్రసాదించిన వృక్ష సంపద నుంచి తయారు చేసిన ట్యాబ్లెట్లు మనకు అందుబాటులోకి వచ్చినాయి. దీని పేరు స్పైనోకార్ట్. ఈ స్పైనోకార్ట్ అనే ట్యాబ్లెట్లను హైదరాబాద్ నగరంలో ఉండే లీ హెల్త్ అనే కంపెనీ వారు ఈ సంవత్సరంలోనే తయారు చేశారు. మూడు పూట్ల మూడు ట్యాబ్లెట్లు ఒక నలభై ఐదు రోజులు వాడితే పూర్తిగా నడుము నొప్పి తగ్గిపోతుంది. దీంట్లో ఉండే పదార్థాలు ఏంటంటే పసుపు నుంచి తయారు చేసిన కర్కుమెన్ ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, గ్లూకోజమైన్ ఉంటుంది, షల్లాకి అనే మొక్కకు సంబంధించిన పదార్థాలు ఉంటాయి, ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు సమృద్ధిగా ఉంటాయి. ఈ స్పైనోకార్ట్ ట్యాబ్లెట్ తయారీలో రసాయనాల పాత్ర శూన్యం.
ఓకే.
రసాయనాలు రంగు, రుచి, వాసన, నిలవకి దేనికి రసాయనాలు వాడరు. కనుక ఈ ప్రకృతిని ప్రసాదించిన ఈ పదార్థాలతో తయారు చేసిన స్పైనోకార్ట్కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, అనర్థాలు లేవు. మనం ఇతర మందులు, బీపీ, షుగరు, గుండె జబ్బుకు వాడుతున్న మందులతో పాటు వాడచ్చు. ఈ స్పైనోకార్ట్ వాడితే నడుము నొప్పి డిస్క్ వల్ల కానీ, సయాటికా కానీ, లేదు ఎముక పెళుసుదనము గుల్లబారటం వల్ల వచ్చే నడుము నొప్పి కానీ చక్కగా తగ్గిపోతుంది.
ఓకే.
దీంతోపాటు ఆయుర్వేద విధానములో సహస్రయోగ తైల ప్రకరణము పన్నెండు ప్రకారం మరి శాస్త్రోక్తంగా తయారు చేసిన ఆయింట్మెంటు స్మూత్ వాక్. పేరు చూడండి ఎంత బాగా పెట్టారు, స్మూత్ వాక్. ఇది వాడిన వారు నడుము నొప్పి పోయి, సయాటికా పోయి చక్కగా స్మూత్గా వాకింగ్ చేయగలరు అని స్మూత్ వాక్ అని పెట్టారు.
ఇవి ఎక్కడ దొరుకుతాయి సార్?
ఇవి మనకు అమెజాన్లో ఆర్డర్ పెడితే దొరుకుతాయి. అమెజాన్లో ఆర్డర్ పెడితే స్పైనోకార్ట్ దొరుకుతుంది, స్మూత్ వాక్ దొరుకుతుంది, అలాగే మహాబీర్ సీడ్స్ దొరుకుతాయి. ఈ మిల్లీ కుకీసు, మిల్లీ న్యూట్రీ బార్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి.
దాంతోపాటు ఈ లీ హెల్త్ కంపెనీ వారి లీ హెల్త్ డొమైన్ అనే వెబ్సైట్లో కూడా ఆర్డర్ పెట్టచ్చు. దీంతోపాటు మరొక రెండు నంబర్లు కూడా ఇస్తాను. ఆ నంబర్లకు ఫోన్ చేస్తే మీకు కొరియర్ ద్వారా కానీ పోస్టు ద్వారా కానీ పంపుతారు. అయితే ముందస్తుగా ఫోన్పే, గూగుల్ పేలో మీరు ఈ మందులకయ్యే డబ్బు పంపాలి.
Okay.
Nine five zero two eight nine seven three seven four, తొమ్మిది ఐదు సున్నా రెండు ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఏడు నాలుగు, double seven zero two one double two five double nine, ఏడు ఏడు సున్నా రెండు ఒకటి రెండు రెండు ఐదు తొమ్మిది తొమ్మిది. ఈ నంబర్ల ద్వారా మనం పొందొచ్చు. వీటితో పాటు బాదం పప్పు, వాల్నట్లు రాత్రిపూట ఒక ఆరు గింజలు నీళ్ళలో నానబెట్టి, బాదం అయితే పైనుండే పొట్టు తీసి, గోధుమ రంగులో ఉండే పొట్టు తీసి ఉదయాన ఆరు బాదం పప్పులు ఆరు వాల్నట్లు తింటే నడుము నొప్పి తగ్గటానికి బాగా ఉపయోగపడుతుంది. బరువు తగ్గకుండా, అట్లాగే గుంతల రోడ్లలో బైకుల మీద వెళ్తూ నా నడుము నొప్పి తగ్గలేదంటే ఎట్లా తగ్గుతుంది? బెడ్ రెస్ట్ అవసరము. నులక మంచాలు వాడద్దు, నవారు మంచాలు వాడద్దు, స్ప్రింగ్ కాట్లు వాడద్దు, యూఫోమ్ పరుపు వాడద్దు, కాయర్ మ్యాట్రెస్ వాడండి. బల్లుంటే బల్ల మీద పడుకోండి, లేదు నేలుంటే నేల మీద పడుకోండి. వాహనాలు నడపద్దు. గుంతల రోడ్లు లేకపోతే స్పీడ్ బ్రేకర్ల మీద ఎత్తెత్తి కొడుతుంటే మనం ఆర్టీసీ బస్సులో వెనకాల ఎక్కితే నరకం కనపడుతుంది, ఎత్తెత్తి కొడుతుంటుంది.
ఎక్కువగా అవును.
కనుక బస్సులో ముందు పక్క కూర్చోవాలి. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుని ఈ మందులు వాడితే ఆపరేషన్ లేకుండా నూటికి నూరు పాళ్ళు నడుము నొప్పి తగ్గటానికి ఈ ప్రకృతి ప్రసాదించిన ఈ సహజ సిద్ధంగా తయారు చేసిన లీ హెల్త్ కంపెనీ అంతర్జాతీయ ప్రమాణాలతో, ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించిన ప్రమాణాలతో తయారు చేసిన స్పైనోకార్ట్ స్మూత్ వాక్ ఆయింట్మెంట్, మహాబీర గింజలు, అవి తులసి గింజలే, మూడు నెలలతో ఆపకుండా ఇంకా కొన్ని సంవత్సరాల పాటు వాడినా వాటి వల్ల అనర్థం లేదు. మీకు మళ్ళీ నడుము నొప్పి తిరగబెట్టకుండా మిమ్మల్ని కాపాడుతుంది. థైరాయిడ్ లోపమున్నదా చూసుకోండి.
థైరాయిడ్ లోపం ఉన్నవాళ్ళు జీవితకాలము థైరాయిడ్ టాబ్లెట్లు వాడి బరువు తగ్గితే తప్పకుండా నడుము నొప్పి సయాటికాకి శాశ్వత పరిష్కారం లభిస్తుంది.
Okay, thank you sir. చూసారు కదా, ఎవరైనా సయాటికా కానీ అలాగే బ డిస్క్ బల్జ్తో బాధపడుతున్న వాళ్ళు ముఖ్యంగా ఇవన్నీ అంటే మనకి స్పైనోకార్ట్ అని మెడిసిన్ దొరుకుతుంది, అలాగే స్మూత్ వాక్ అనే ఆయింట్మెంట్, ఈ రెండు వాడుతూ మనకి మహాబీర విత్తనాలు మీకు మళ్ళీ లైఫ్లో ఇలాంటి పెయిన్స్ ఓన్లీ నడు నొప్పికే కాదు, కీళ్ళ నొప్పులు కానీ కండరాల నొప్పులు కానీ శరీరంలో ఎలాంటి భాగాల నొప్పులైనా రాకుండా ఉండాలి అంటే ఈ మహాబీర విత్తనాలు రోజు పరగడుపున తీసుకోవటం వల్ల చాలా లాభం అంటున్నారు. వీటితో పాటు మిల్లెట్స్తో తయారు చేసిన మిల్లెట్ బిస్కెట్స్ కానీ అలాగే మిల్లెట్ బార్ కానీ న్యూట్రిషన్ బార్ కానీ తీసుకోవటం వల్ల వీటన్నిటికీ దూరంగా ఉండొచ్చు అని చెప్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే అమెజాన్ వెబ్సైట్కి వెళ్ళి వీటిని గురించి సెర్చ్ చేసేయండి, కొనేసేయండి. అలాగే దీన్ని లీ హెల్త్ వెబ్సైట్ ద్వారా కూడా కొనుగోలు చేయొచ్చు. మీకు ఈ రెండిట్లో కొనడానికి కాంప్లికేషన్స్ వస్తున్నాయంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు ఆ నెంబర్స్ ద్వారా ఆర్డర్ చేయొచ్చు.